దాదాపు ఎన్ని ఎన్ని లాంగ్వేజ్‌లో చేశారు సార్ మీరు?
తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, భోజ్పురి,
హ్మ్. హి హిందీ టచ్ చేసారా?
హిందీ చూస్తున్నాం. మేబీ ఇయర్ అనుకుంటున్నాము, అన్నీ సహకరిస్తే ఈ సంవత్సరంలో హిందీ ఉంటుంది.
<laughs> ఆ! 'గుంటూరు కారం' ఎలా ఉండబోతుంది? ఎందుకంటే రెండు సినిమాలు మిమ్మల్ని అడుగుతున్నారు, రెండిట్లో ఉన్నారు కాబట్టి.
మరి ఇలా గుంటూరు కారం అదే చెప్పాను కదా, ఇది ఒక జోనర్, ఇది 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 వేరే ఒక జోనర్.
<chuckles> దీనికి కూడా న్యాయం చేయాలి మీరు. ఆ!
ఆయన సెట్లో ఉన్నప్పుడు అంటే స్పాంటేనియస్గా కొన్ని సెటైర్స్ వేస్తూ ఉంటారు, కానీ బాగా అనిపిస్తుంది. అది ఇంకా ఏంటంటే మెయిన్ త్రివిక్రమ్ గారి డైలాగ్స్ చాలా క్యాచ్, మాటల మాంత్రికుడు అంటారు కదా, చాలా అప్పటికప్పుడు అలా స్పాంటేనియస్గా చెప్తూ ఉంటారు.
హ్మ్. మా మాటల మాంత్రికుడు. స్పాంటేనిటీ‌గా.
అంటే ఆయనతో నేను ఫస్ట్ టైం త్రి త్రివిక్రమ్ గారితో నేను వర్క్ చేయడం ఫస్ట్ టైం.
ఆహా! వర్క్ చేయడమా? త్రివిక్రమ్. ఆహాహా!
మహేష్ బాబుతో నేను చేసిన సినిమా మురారి. ఆఫ్టర్ మురారి అంటే నైంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ అంటే ఇప్పటికి దాదాపు ఇరవై ఐదేళ్ళు సినిమా.
ఆ!
నాకు ఇరవై ఐదేళ్ళ తర్వాత నేను మళ్ళీ మహేష్ బాబుతో చేశాను.
<chuckles> ఆహా! మీరు అలా ఉన్నారు.
దాదా
ఆయన అలా ఉన్నారు.
ఆయన వాళ్ళంతా ఆయన ఎంత బాగా మెయింటైన్ చేశారు తెలుసా ఆయన.
ఆ! అదే సార్. మీరు అలా ఉన్నారు. ఆయన అలా ఉన్నారిక. <chuckles> ఇరవై ఐదు ఏళ్ళు లేనట్టు లేదు కదా!
లే కానీ చాలా మంచి, అంటే కొంచెం టైం తక్కువ ఇది చేసింది, బట్ బాగుంది.
<laughs>
ఒక సాంగ్ ఇది చేసాము, ఒక ఎపిసోడ్ లాగా మా దీనిలో అంతే.
ఆహా!
త్రూ త్రూ ఫుల్ లెంత్ అనేది కాదు, ఒక చిన్న ఒక ఎపిసోడ్.
హ్మ్.
నేను అజయ్ ఘోష్
హ్మ్. హ్మ్.
బాగుంటుంది. కానీ ఆ ఎపిసోడ్ జనాలు ఎంజాయ్ చేస్తారు.
హుహు.
ఎందుకంటే అటువంటి కాన్సెప్ట్ అటువంటి కాన్సెప్ట్తో ఒక సీన్ క్రియేట్ చేశారు మన త్రివిక్రమ్ గారు.
ఆహాహా!
చూసిన వాళ్ళు నవ్వుకుంటారు, మామూలు నవ్వుకోరు, అంత ఒక ఇది ఉంటుంది.
హ్మ్.
అంటే మేము సీరియస్గా ఉంటాం చూడండి, వీళ్ళంతా సీరియస్గా ఉంటారు, బట్ జనాలు బాగా నవ్వుకుంటారు, ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. <chuckles> అవునా? ఆహా! ఎంజాయ్ చేస్తారంటారు. ఈ సాంగ్స్ గాని, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆల్రెడీ నడుస్తా ఉన్నాయి. ఆహ్, 'గుంటూరు కారం' సంబంధించి.
బాగున్నాయి.
ఆ!
అది ఏది కూర్చి పడుతుంది.
కుర్చీ. <chuckles>
కానీ చాలా కష్టపడ్డాడు ఈసారి సాంగ్స్ మాత్రం.
అదే సార్. హ్మ్.
అసలు మామూలు మామూలు సినిమాలకి ఈ డెఫినెట్ ఈ సినిమా అంటే దీనిలో కాస్త ఎక్కువ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
మ ఆహా!
మడత పెట్టేశారు మొత్తం,
ఆ! మొత్తం మడత పెట్టేసారా సార్?
మడత పెట్టేశారు.
ఆ!
ఇంకా అమ్మాయి పక్కన శ్రీలీల, ఆ అమ్మాయి ఇంకా డ్యాన్స్ చెప్పాల్సిన పని లేదు.
శ్రీలీల. హ్మ్.
అలాగే మన డిఓపి దానికి
హ్మ్.
అక్కడ కానీ ఇక్కడ డిఓపిస్ చాలా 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 మంచి. అక్కడ మనోజ్ గారు, ఇక్కడ వచ్చేసి శివ గారు.
హ్మ్.
డిఓపి సపోర్ట్ లేకపోతే ఒక కొత్త డైరెక్టరు ఒక త్రీ మంత్స్లో సినిమా కంప్లీట్ చేయలేడు.
హ్మ్.
అలాగే ప్రొడ్యూసర్స్ చిత్తూరు సీను గారు, ఆయన అన్నీ అమర్చుకుంటూ ఎటువంటి ఒక తొందర లేకుండా చేస్తున్నారు. అలాగే విత్ ఇన్ త్రీ మంత్స్లో ఈ సినిమా కంప్లీట్ చేశారు.
హ్మ్.
కెమెరామెన్ ప్రోత్సాహం ఎక్కువ ఉంది.
అదే సార్.
I think Vijay Binni ఒక మంచి డైరెక్టర్గా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బోని కొడతాడు, అది కన్ఫర్మ్.
హ్మ్. ఈ రెండు సినిమాలు సంక్రాంతికి హిట్ కొడతాయని చెప్పి అంటారా?
రెండేంది నాలుగు కొట్టాలా.
హ్మ్. హ్మ్.
తేజ్ మన చైల్డ్ తేజ ఉన్నాడు కదా, హనుమాన్ డెఫినెట్గా తనకు రావాలి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి దానిలోనే ఇదైతే వస్తున్నాడు, తనకు రావాలా.
అంతా ఒక ప్రపంచం. అంతా ఒక ఒక అవును. హనుమాన్.
ఇంకా వెంకీ మామ, వెంకీ కాదు ఆయన మళ్ళీ ఒక ధర్మ సైంధవ్ వచ్చేసి ఒక అతను ఒక ధర్మచక్రం లాగా, ఒక గణేష్ లాగా.
<laughs> సైంధవ్. హ్మ్. అవును సార్.
ఇక్కడ ఇక్కడ వీళ్ళిద్దరూ అలాగే ఉంటారు. ఎవరు నాగార్జున గారు కూడా అంతే.
నాగార్జున గారు.
ఫస్ట్ ఇద్దరు అంటే పోటీ పోటీ ఉంటుంది ఈసారి.
<clears throat>
ఇంకోటి జనాలు ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే ఈచ్ వన్ మూవీ డిఫరెంట్ ఇది ఉంటుంది, ఒకే కాన్సెప్ట్ లాగా లేదు.
కాన్సెప్ట్. అవును సార్.
సో అప్పుడు ఏంటంటే ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారు. ఇది ఒక
ఒక మాస్ ఆడియన్స్‌కి, ఒక ఫ్యామిలీ ఓరియెంటెడ్‌కే
మాస్ ఆడియన్స్కి ఫ్యామిలీ మాస్ ఆడియన్స్ అంటే పక్కా గుంటూరు కారం అండ్ సైద్
హ్మ్. సైంధవ్. హ్మ్.
మంచి ఫ్యామిలీ అండ్ రెండు రెండు మిక్స్, ఇది మిళితం అంతా మొత్తం. అంటే ఫ్యామిలీ టోటల్లీ వెళ్ళి కూర్చొని చూసేది
ఆహాహా! హ్మ్.
మన naa samiranga.
'నా సామిరంగా'.
హనుమాన్ వచ్చేసి ఇది వరల్డ్ వైడ్ చూస్తారు చూడండి, ఇది పాన్ ఇండియా మూవీ.
వావ్!
ఎందుకంటే నార్త్లో నాకు తెలిసి ఇది ఒక దుమ్ము దూలుపుతూ అనిపిస్తుంది నాకు హనుమాన్ వచ్చేసి.
హ్మ్. అన్
రావాలా, కావాలా మన తెలుగు సినిమా, మన తెలుగు ఇండస్ట్రీ ఇంకా అలా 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 పైకి ఎదుగుతూ పోవాలా.
ఇప్పుడు ఈ తమిళ్ ఇండస్ట్రీకి ఇప్పుడు మీరు తమిళ్‌లో చాలా వరకు సినిమాలు మీరు చేయడం జరిగింది. తమిళ్‌లో చేసిన దానికి, ఇప్పుడు మీరు తెలుగులో చేస్తున్న దానికి ఆహ్, ఎలా ఉండేది సార్? డిఫరెన్స్ ఎలా ఉంటుంది?
డిఫరెంట్ ఏం లేదు, అదేం లేదండి.
హ్మ్.
నాకు తమిళ్ ఎక్కువ ఎందుకు చేసాను, నాకు వచ్చే క్యారెక్టర్స్ అటువంటి వచ్చాయి నాకు.
ఆహా!
ఇప్పుడు ఫస్ట్ చూడు, మనం ఎప్పుడైనా చూసిన మలయాళం స్టోరీ బేసిక్ ఉంటుంది,
అవును.
తర్వాత సెకండ్ తమిళ్ వస్తుంది, తర్వాత మనం మనకి హీరోయిజం ఎక్కువ ఇది చూపిస్తారు, అవునా?
హ్మ్. హ్మ్.
అక్కడ కథలో ఎక్కువ హీరోయిజం ఉంటుంది.
హ్మ్.
చిన్న కొంచెం నేను మోస్ట్లీ చేసి చాలా చిన్న సినిమాలో ఉంటాయి, దానిలో నా క్యారెక్టర్ నిడివి, నా క్యారెక్టర్ బాగుంటే అది వాళ్ళకి నచ్చాను నేను, ఈ క్యారెక్టర్ సెట్ అవుతారు ప్రతి సో వాళ్ళు తీసుకుంటున్నారు.
అవును.
సో అది నన్ను తమిళ ఇండస్ట్రీ నన్ను ఆదరిస్తుంది.
హ్మ్.
ఇప్పటివరకు దాదాపు పదేళ్ళుగా తమిళ ఇండస్ట్రీ నన్ను ఇది చేస్తూ వచ్చింది. అలాగే ఒక పక్క కన్నడ ఇండస్ట్రీ నన్ను ఇది చేస్తుంది, ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ.
హ్మ్.
నాకు అన్ని ఇండస్ట్రీలు ఒకటే, నటించేవాడికి ఎక్కడైనా ఒకటే అండి. Tamil, Telugu, Kannada, Malayalam, any any language, దీనికి సంబంధం లేదు.
అదే సార్. హ్మ్.
నాకు అంటే పడాల క్యారెక్టర్స్ ఇవ్వాలా.
హ్మ్. హ్మ్.
సో డెఫినెట్గా ఇచ్చిన క్యారెక్టర్ నేను న్యాయం చేస్తాను.
మీ సినిమాల నుంచి మీ ఏమైనా డైలాగ్స్ ఏమైనా చెప్తారా?
డైలాగ్స్ నా సామిరంగంలో ఉంటుంది.
ఫైట్ బిఫోర్ ఒక ఇది ఉంటుంది,
ఆహా!
అది రేకిటయా మనం మనం చూసుకునేదానికి దేవుడిని గుడిని ముడెట్టొద్దన్నావుగా, ఇప్పుడు నువ్వేంట్రా ఊరి జనాలు వెనకేసుకొచ్చావు.
అంతా రాజసంగా ఉంటాయి డైలాగ్.
అంటే షౌట్ వచ్చి నిల్చుంటే అలా షౌట్, ఇప్పుడు ఇక్కడ అట్లా షౌట్ చేసి చెప్పలేవు కదా, ఇది ఏ విధంగా డైలాగు.
ఆహా! <laughs> ఇప్పుడు మీ ఆహ్, జర్నీ దాదాపు థర్టీ ఇయర్స్ జర్నీ అని చెప్పనన్నారు. థర్టీ ఇయర్స్ జర్నీలో మీరెప్పుడైనా ఆహ్, <tsk> ఆహ్, ఇబ్బంది పడినయి గాని, ఇట్లా ఎందుకులే మళ్ళీ బ్యాక్ అయిపోదాం ఇండస్ట్రీ నుంచి. అంటే కొన్ని కొన్ని సమయాల్లో ఏంటంటే చాలామంది ఆర్టిస్ట్‌లకి అవకాశాలు తగ్గుతా ఉంటాయి. స
ఎవరికి కష్టపడకుండా ఇంట్లో కూర్చుంటే అలా ఉంటుంది. నీ ప్రయత్నం చేయకుండా ఉంటే అది తప్పు.
హ్మ్.
నువ్వు నీ ప్రయత్నం చేస్తుంటే ఈ రోజు కాదు రేపు డెఫినెట్గా నీకు అవకాశం వస్తుంది.
అవకాశం
నాకు ఇక్కడ ప్లస్ ఏమైందంటే ఒక సినిమా మీద ఆధారపడి ఉంటే నేను నాకు తెలిసి నేను వెళ్ళిపోయాను అటు ఇటు.
<clears throat>
నాకు ఎప్పుడైతే సీరియల్ దొరికిందో ఒకే దాదాపు ఒకే కాంపౌండ్లో దాదాపు పదమూడు నైంటీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ దాదాపు ట్వెల్వ్ దాకా అంటే పద్నాలుగేళ్ళు నాకు ఒక కాంపౌండ్ దొరికింది.
అవును సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు బేసిక్ నా ఏం కావాలి, ఇంటికి కావాల్సి ఇవన్నీ ఇది చేసుకున్నాను మినిమం. నాకు అవన్నీ ఉన్నప్పుడు నేను అవి చేస్తూ మధ్యలో నేను సినిమాల్లో విలన్ పక్కన ఒక ఆరు మంది ఉంటే దానిలో నేను వన్ ఆఫ్ the ఇది.
క్యారెక్టర్. హ్మ్. హ్మ్.
తర్వాత అలా ఒక విలన్కి రైట్ హ్యాండ్ లాగా లెఫ్ట్ ఈ విధంగా స్టార్ట్ అయింది.
హ్మ్.
నేను ఎప్పుడూ నా ప్రయత్నం నేను విరమించలేదు, ఏ అవకాశం వచ్చినా నేను వదులుకోలేదు, అలా చేస్తూ పోయాను.
హ్మ్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.